నమస్తే, welcome to our channel. Dharmavaram మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అడుగులు మారుతున్నాయి. గత ఎన్నికల్లో ఆయనతో పాటు పార్టీ కూడా దారుణంగా ఓటమి మూటగట్టుకోవడంతో కేతిరెడ్డి రూటు మారుతున్నట్టుగా చెబుతున్నారు. నిజానికి కేతిరెడ్డి ధర్మవరంలో రోజు కాలినడకన ప్రజల మధ్యలోకి వెళ్లేవారు. గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ఆయన రోజు చేసే యాత్ర చాలా ప్రత్యేకంగా నిలిచింది. ప్రజల సమస్యల కోసం ఎమ్మెల్యే వద్దకు వచ్చే వీలు లేకుండా ఈయనే వారి వద్దకు వెళ్లి సమస్యలను పరిష్కరించేవారు. అధికారంలో ఉండగా ఆయన చేసిన అవకతవకలను పక్కన పెడితే గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ఆయన చేపట్టిన కార్యక్రమం బాగా ప్రజాదరణ పొందింది. అయితే ధర్మవరంలో కేతిరెడ్డి ఓడిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వైసీపీ అధిష్టానంపై ఉన్న తీవ్రమైన వ్యతిరేకత కారణంగానే కేతిరెడ్డి ఓడిపోయినట్లుగా చెబుతున్నారు. స్వయంగా కేతిరెడ్డి కూడా ఇదే నమ్ముతున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే గత కొంతకాలంగా జగన్ పైన, వైసీపీ పైన కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అనుసరిస్తున్న తీరు మారింది. ఆ మధ్య ఎన్నికల తర్వాత జాఫర్కు ఇచ్చిన ఇంటర్వ్యూలోనూ మొహమాటం లేకుండా వైసీపీ తప్పిదాలను ఎండగట్టేశారు. మళ్ళీ తాజాగా కూడా టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని వెనకేసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన 2 నెలలు కూడా కాకముందే పథకాలు ఇవ్వడం లేదంటూ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం సరికాదని కేతిరెడ్డి మాట్లాడారు. ఈ స్వల్ప వ్యవధిలోనే అద్భుతాలు జరిగిపోతాయని భావించడం సరికాదని, సంపద సృష్టించిన తర్వాతే అమ్మఒడి వంటి పథకాలను ఇస్తామని ఎన్నికల్లో చేసిన వాగ్దానాన్ని మర్చిపోకూడదని వైసీపీ నేతలకు హితవు పలికారు కేతిరెడ్డి. అందుకోసం ఈ ఏడాది చివరిదాకైనా అవకాశం ఇవ్వాలని సూచించారు. అప్పటికి వారు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే అప్పుడు ప్రభుత్వంపై ఎలా పోరాడాలి అనే దానిపై కార్యాచరణ సిద్ధం చేసుకోవాలని అన్నారు. పైగా మద్యం, ఇసుక విక్రయాలు చేయడం వల్లే వైసీపీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందని కేతిరెడ్డి అన్నారు. అన్ని పథకాలన్నీ అమలు చేసినా కూడా వైసీపీకి 11 సీట్లే వచ్చాయని అన్నారు. తాను ప్రజల్లో ఎక్కువగా తిరిగానని, జనం దగ్గరికి తానే వెళ్లి పనులు చేసినా కూడా తనకు నిందలు తప్పలేదని అన్నారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని జగన్ పదే పదే చెప్పడంతో మిగతా వర్గాలు ఆయనకు దూరమయ్యారని వివరించారు. ఈ వ్యాఖ్యలను బట్టి కేతిరెడ్డి మనసు టీడీపీ వైపు మళ్లుతుందని చెబుతున్నారు. ఆఖరికి వైసీపీ నేతల్లో కూడా ఇదే అభిప్రాయం వ్యక్తమవుతోందట.